Welcome to Nacro Kisan. నా పేరు హారిక. ఇక్కడ మీరు చూసుకున్నారు అయితే శక్తి అనే ప్రోడక్ట్ ని మేము ఇక్కడ చూపిస్తున్నాము. ఇది వచ్చి మీకు humic, fulvic, amino seaweed combination లో గ్రోత్ ప్రమోటర్ గా ఇస్తాము. ఒక ఎకరానికి వంద లీటర్ నీళ్ళల్లో స్ప్రే చేసుకుంటారు, పిచికారీ చేసుకోవచ్చు. ఇది ఏ స్టేజ్ లో అయినా కానీ స్ప్రే చేసుకోవచ్చు. మాలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే సాయిల్ అప్లికేషన్ కావాలంటే సాయిల్ అప్లికేషన్ గా ఇస్తాము, డ్రాంచింగ్ కావాలంటే డ్రాంచింగ్ చేసుకునేటట్లు ఇస్తాము, స్ప్రేయింగ్ కావాలంటే స్ప్రేయింగ్ చేసుకునేటట్లు ఇస్తాము. So it's depends on customer. Customer కి ఎలా కావాలో అని అడిగి తెలుసుకొని మా సైడ్ నుంచి మేము వాళ్ళకి ఇచ్చే బెస్ట్ క్వాలిటీలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ ని వాళ్ళకి మనం ఉపయోగించుకోవడానికి సజెస్ట్ చేస్తాము. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నారు అయితే హ్యూమిక్ గ్రాన్యూల్స్ ఉంటాయి. ఇక్కడ సూపర్ కోటెడ్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తే షైనీ అవుతున్నాయి. సో దీంట్లో కూడా మీకు హ్యూమిక్, ఫల్విక్, అమైనో అని కాంపోజిషన్ లో ఇస్తున్నాము. అండ్ చూ కొందరికి ఏముంటుంది అంటే ఇవి వాటర్ లో వేస్తే కరుగుతాయా లేదా అని డౌట్ ఉంటుంది కదా. సో ఇక్కడ ఒక గ్రాన్యూల్స్ తీసుకున్నారు అని అనుకుంటే ఇక్కడ స్మాష్ చేస్తేనే, నా చేత్తో స్మాష్ చేస్తేనే పొడి పొడిగా అవుతుంది. సో వాటర్ లో వేయడం వల్ల ఈజీగా డిసాల్వబుల్ అనేది జరుగుతుంది. ఇవి ఎకరానికి కూడా పది కేజీల వరకు రికమెండ్ చేస్తాము. గంట గుళికలు అనేది కొన్ని కొన్ని ప్లేసెస్ లో అంటారు. అండ్ ఇవి రైస్ లో యూస్ చేసుకుంటారు. సో ఇవి యూస్ చేసుకోవడం వల్ల ఎక్కువ పిల్లకలు అంటే టిల్లరింగ్స్ ఎక్కువ రావడానికి జరుగుతుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నారు అని అయితే సీవీడ్ అండ్ రా మెటీరియల్స్ కూడా మేము సప్లై చేస్తాము. లైక్ సీవీడ్ అండ్ మీకు హ్యూమిక్ ఫ్లేక్స్ కానీ ఆర్గానిక్ కార్బన్ కానీ అన్నీ ఉంటాయి. రా మెటీరియల్ కావాలంటే రా మెటీరియల్ లో ఫార్మర్ కి ఏ విధంగా కావాలని ఎలా యూస్ చేయాలని ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇస్తాము. అండ్ మీరు చూసుకున్నారైతే ఇక్కడ గ్రోస్టర్ అనే ప్రోడక్ట్ ఉంటుంది. ఇక్కడ మీకు సీవీడ్ లిక్విడ్ ఉంటుంది, sixty percent of seaweed liquid ఉంటుంది. And combination of all micro nutrients ఉంటాయి. సో ఎప్పుడైనా ప్రోడక్ట్ లో మీకు కలర్ డెఫిషియన్సీ వచ్చింది, పసుపు రంగులోకి మారింది కొంచెము, సో అప్పుడు మీకు ఏ డెఫిషియన్సీ తగ్గిందో మీకు తెలియదు. సో అలాంటి టైంలో ఈ మైక్రో న్యూట్రిషన్స్ కలిసినది దాన్ని స్ప్రే చేస్తే ఆ డెఫిషియన్సీ అనేది క్లియర్ అయిపోయి ఆకు పచ్చదనంగా మారుతుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నారు అయితే మిస్టర్ క్రాప్ అని న్యూలీ లాంచ్ చేసుకున్న ప్రోడక్ట్. ఇంకా ఇది మార్కెట్ లో కూడా మేము బయటకు తీసుకొని వెళ్ళలేదు. ఫార్మర్స్ కూడా ఈ వీడియో ద్వారానే వాళ్ళకి ఫస్ట్ టైం వినబోతున్నారు. ఇది దేనికి యూజ్ చేయొచ్చు మేడం అని అంటే ఇది ఏ టు జెడ్ అంటే ఒక ఫార్మర్ కి పెస్ట్ అటాక్ వచ్చినా, ఇన్సెక్టిసైడ్ అటాక్ వచ్చినా, ఫంగస్ ఉన్నా, బ్యాక్టీరియా ఉన్నా, తెగులున్నా, నల్లున్నా, ఏదున్నా కానీ ఇది కానీ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళకి డౌట్ ఉంది అని అంటే ఏం అడగాలో తెలియకపోయినా కానీ ఆ ఈ ప్రోడక్ట్ కానీ యూస్ చేసుకున్నారు అంటే, మిస్టర్ క్రాప్ అనే ప్రోడక్ట్ యూస్ చేసుకున్నారంటే ఎవ్రీథింగ్ వాళ్ళకి క్లియర్ అయిపోతుంది. అది గ్రోత్ కి పనికొస్తుంది, ప్రాబ్లమ్ కి సాల్వ్ అయినట్టు ఉంటుంది. ఏది అంటే బిఫోర్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఏది రాకముందు స్ప్రే చేసుకోవచ్చు, వచ్చిన తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు. మెయిన్ అభయ్ అని అంటే ఏంటి అని అంటే ఎవరైతే మేము ఆర్గానిక్ ఫార్మింగే చేయాలి, ఖచ్చితంగా మేము ఆర్గానిక్ ప్రోడక్ట్సే వాడాలి అని ఎవరికైతే కొందరు రైతులకి ప్యాషన్ ఉంటుంది, మేము బయట ప్రోడక్ట్స్ వాడము, ఫెర్టిలైజర్స్ వేయం మేడం అని అన్నప్పుడు ఇది టోటల్ వాళ్ళకి ఫెర్టిలైజరే. ఇది దీంట్లో కేవలం గోమూత్రము అండ్ కొంచెం వేస్ట్ And black pepper, jaggery ఇలాంటివి ఉంటాయి కదా, మొత్తం ఈ మెటీరియల్స్ తోనే ఉంటుంది. వాళ్ళకి అన్ని మేము ఈ ఇంగ్రీడియంట్స్ లో కూడా మెన్షన్ చేసి మరీ ఇస్తున్నాము. ఎందుకంటే ఇంత పర్ఫెక్ట్ గా వాళ్ళకి ఇప్పుడు కౌ యూరిన్ అందరికీ దొరకదు, పేడ అందరికీ దొరకదు, ఎవరికైతే అవైలబుల్ ఉండదో. సో ఈ ప్రోడక్ట్ అనేది అభయ్ అనే ప్రోడక్ట్ వాళ్ళు ఇది హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు ఎవరైతే ప్యూర్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ యూస్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నారు అంటే రన్, దీంట్లో కూడా ఏ రైతుకైనా పీజీఆర్ ఎవరైనా ఇచ్చేటప్పుడు దాని లోపల కంటెంట్ అనేది మెన్షన్ చేయరు. బట్ మేము ఇక్కడ పీజీఆర్ అనేది కూడా మెన్షన్ చేస్తున్నాము. Like you can see that humic, fulvic, amino, seaweed, bentonite ఇలాంటి కాంబినేషన్ లో వాళ్ళకి ఇస్తున్నాం. ఇది వాళ్ళ కాంబినేషన్ లో ఒక పురుగు మందులో కాంబినేషన్ లో కొట్టుకోవాలన్నా కొట్టుకోవచ్చు, ఏ మందులో అయినా ఇది కలుస్తుంది. ఇది హ్యాపీగా వాళ్ళకి రిజల్ట్ వస్తుంది. స్ప్రే చేసిన సిక్స్ డేస్ లోనే వాళ్ళ డిఫరెన్స్ అనేది చూస్తారు. లైక్ ముదురాకుంటే పచ్చగా లేతగా మారడం, కొత్త చిగురు రావడము అండ్ హెల్దీగా ఉండడము, పిహెచ్ బ్యాలెన్స్ చేస్తుంది. Main motto of our company is belongs to P H balance, nutrition డెఫిషియన్సీని clear చేయడం. సాయిల్ కి మనం ఫుడ్ ఇస్తున్నట్టే. ఈ కాలంలో అందరూ ఏ పెస్టిసైడ్ వాడినా, ఏ ఇన్సెక్టిసైడ్ వాడినా, ఏ ఏ పీజీఆర్ అంటే ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ యూస్ చేసినా కానీ అందరూ మొక్క పైన మాత్రమే చూస్తారు. అంత నాలెడ్జ్ అంతా పైన ఏమి ఇద్దాం, పైన ఏమి ఇస్తాము, ఏది కొత్త ప్రోడక్ట్ యూస్ చేయాలి, మార్కెట్లోకి ఏదో ఒకటి రావాలి, నేను ఏదో ఒకటి స్పెండ్ చేస్తాను, అమౌంట్ ఎంతైనా స్పెండ్ చేస్తాను అనుకుంటారు. బట్ మన మోటో ఏంటంటే ముందు మనం సాయిల్కి ఇస్తాం. సాయిల్కి ఇచ్చిన తర్వాత వన్స్ సాయిల్ బాగుంటేనే తెల్లవేరు వ్యవస్థ కానీ ఎప్పుడు పాటికి అప్పుడు పాత వేరు కట్ అయిపోవాలి. కట్ అయిపోయి న్యూ కొత్త వేరు వ్యవస్థ జర్మినేట్ అయ్యే కొద్దే రూట్ డెవలప్మెంట్ బాగుంటుంది అండ్ దాని ద్వారా పైన హెల్త్ ఆఫ్ the plant కూడా బాగుంటుంది. సో అవన్నీ మనము ఈ రన్ అనే ప్రోడక్ట్ ద్వారా హ్యూమిక్, ఫల్విక్, అమైనో, సీవిడ్ ఇది సాయిల్ అప్లికేషన్ కి, డ్రాంచింగ్ కి, డ్రిప్ కి ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వన్ లీటర్ ప్యాకింగ్ లో ఉంటాయి, ఫైవ్ లీటర్స్ ప్యాకింగ్ లో ఉంటాయి, ట్వంటీ ఫైవ్ లీటర్స్ ప్యాకింగ్ లో ఉంటాయి and two thousand twenty litres లో కూడా ఉంటాయి. డిపెండ్స్ ఆన్ ఫార్మర్ ఎంత కావాలంటే అలా ఇచ్చేటట్టు ఉంటాయి. అండ్ you can see ఇక్కడ హంటర్ అనే ప్రోడక్ట్ చూస్తున్నారు. ఈ హంటర్ అనేది లద్దె పురుగుకి, అన్ని కత్తెర పురుగులకి, అంటే లద్దె పురుగు ఫ్యామిలీలోకి ఏది వచ్చినా, అంటే ఒక రైతుకు డౌట్ ఉండకూడదు, నాకు ఇప్పుడు పింక్ బోల్ వామ్ వచ్చింది లేదంటే కత్తిరి పురుగు వచ్చింది, ఇలాంటి డిఫరెన్స్ ఉన్నప్పుడు ఈ ప్రోడక్ట్ అనేది సజెస్ట్ చేస్తాము వాళ్ళకి. సార్ మీకు ఏదైనా లద్దె పురుగు ఫ్యామిలీలోకి వచ్చేది మీ క్రాప్ ని డ్యామేజ్ చేస్తుంది అని తెలుస్తుందా, ఖచ్చితంగా ఈ హంటర్ అనేది యూజ్ చేయండి. పర్ ఎకర్ మేము ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఇస్తాం, వంద లీటర్ నీళ్ళకి ఇస్తాము. అండ్ మెయిన్ మోటో ఏంటంటే మా కంపెనీలో ఎప్పుడు ఏమైనా ప్రోడక్ట్ తీసుకున్నారు, తీసుకున్న తర్వాత వాళ్ళకి డౌట్ ఉండొచ్చు, మీరు మాట్లాడేటప్పుడు మేడం మీరు డోసెస్ చెప్పారు మర్చిపోయాము అనని. సో ఇక్కడ మీకు ఏ డౌట్ ఉండదు, మీరు ఏ బాటిల్ తీసుకున్నా కానీ పర్ ఎకర్కి ఇవ్వట్లేదు మేము, ఏ బాటిల్ అయినా వంద లీటర్ నీళ్ళలోకి మెన్షన్ చేసి చెప్పి మరి ఇస్తున్నాము. అది మీరు ట్యాంక్ బట్టి కొంత డెఫిషియన్సీ క్వాలిటీ అనేది మారుతుంది. పది లీటర్లు వాడే వాళ్ళ వాళ్ళకి ఆ ఒక్క లీటర్ వంద లీటర్లు అంటే ఐదు పంపు పది పంపులు వస్తాయి. ఇరవై లీటర్లకి ఐదు పంపులు వస్తాయి. ఒక్కొక్కరు ఏడు లీటర్ ఏడు పంపులు వాడతారు, ఐదు పంపులు వాడతారు. కాబట్టి ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే ఒక బాటిల్ అనేది వంద లీటర్ నీళ్ళకి ఇస్తున్నాం కాబట్టి సో అలా వాళ్ళకి తెలిసిపోతుంది. సో ఈ ప్రోడక్ట్ తీసుకు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కానీ వంద లీటర్కి ఇస్తారు వాళ్ళు అనని. అండ్ మెయిన్ గా మా కంపెనీలో మ్యాజికల్ ప్రోడక్ట్ అనేటట్టు మేము చెప్తాము. సో ఇక్కడ మీరు చిన్న బాటిల్, ఇది Mr nacro అని చిన్న బాటిల్ ఇది. దీని పనితనం ఎంత ఉందో మీకు తెలియదు. జస్ట్ ఈ ఒక్క బాటిల్ ఫ్లవరింగ్ కి, ఫ్రూటింగ్ కి, డెవలప్మెంట్ కి, కాయ సైజ్ కి, షేప్ కి, కలర్ కి ఎకనామికల్ ప్రోడక్ట్ అని చెప్తున్నాం. ఎందుకు ఎకనామికల్ ప్రోడక్ట్ అంటే వన్స్ ఇది యూజ్ చేసిన తర్వాత ఎక్కువ పాలినేషన్ జరుగుద్ది. దీని ద్వారా ఏం జరగదు. ఇది స్ప్రే చేసిన తర్వాత మీ పొలం పైన తేనెటీగలు కానీ తుమ్మెదలు కానీ ఎక్కువ పురుగులు వస్తాయి. దానివల్ల పాలినేషన్ అనేది బాగా జరుగుతుంది. సో ఆ పాలినేషన్ వల్ల మనకి ఐదు పువ్వులు రావాల్సిన పది పువ్వులు వస్తాయి. పది పువ్వులు వచ్చినాయి అంటే ఖచ్చితంగా ఏడు ఏడు కాయలు దాకా తీసుకొని వెళ్తుంది. కాయ సైజు కానీ, షేప్ కానీ, కలర్ కానీ మీకు ఏ టు జెడ్ మొత్తం ఇది ఎకనామికల్ మార్కెట్ లెవెల్లో మీరు ఇది యూజ్ చేస్తే మీ కలర్ కానీ డెఫిషియన్సీ కానీ మొత్తం క్లియర్గా వాళ్ళకి అర్థమవుతుంది. మార్కెట్లో మీరు ఏ ప్రోడక్ట్ తీసుకొని వెళ్ళి మార్కెట్లో ఇప్పుడు టమోటాకి యూజ్ చేశారు, ఇది మీరు మార్కెట్లో అక్కడ పోసుంటే ఒకటి కాయ కుల్ కుళ్ళు కానీ కొంచెం వరటిపోయి ఉంది, కలర్ డిఫరెంట్ అయింది, తీసి పక్కన వేసేస్తారు కదా. ఆ పక్కన వేయడం పక్కన పెట్టడం అనే మాట రాదు. ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల మొత్తం సిమిలర్ కలర్ ఉంటుంది, సైజు షేప్ మొత్తం మంచిగా ఉంటుంది. ఈ ఒక్క గ్రాము ఒక్క ఎకరానికి అంటే వంద లీటర్ నీళ్ళకి ఇది మేము ఇస్తాము. ఇది పైన పిచికారీ చేసుకోవచ్చు. దీని కాంబినేషన్ లో మీరు శక్తి అనేది కూడా ఇవ్వచ్చు. సో మీకు ఏంటంటే ఎక్కువ హెల్ప్ చేస్తున్నట్టు మనకి రూట్ డెవలప్మెంట్ మంచిగా ఉంటుంది, పైన మంచిగా ఉంటుంది, ఫ్లవరింగ్ మొత్తం రావడానికి. సో ఈ కాంబినేషన్ లో ఇస్తే పర్ఫెక్ట్ అన్నట్టు ఉంటుంది.